అన్న క్యాంటీన్లు వేదవాడు కడుపు నింపేటువంటిది ఉదయాన్నే లేచి పనులకి వెళ్ళేటువంటి వాళ్ళకి ఇప్పుడు ప్రారంభించినటువంటి అన్నా క్యాంటీన్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ చాలా సౌకర్యవంతమైనటువంటి అన్న క్యాంటీన్లు ఉదయాన్నే లేచి ఐదు రూపాయలు ఇస్తే ఇడ్లీయో పూరియో దోశ వందల తిని పగలంతా పని చేసుకొని మళ్ళీ ఎనిమిది గంటలు పని అవ్వగానే లంచ్కి మళ్ళీ ఇక్కడికే రావచ్చు లంచ్ అయిపోయినా కూడా మళ్ళీ ఓవర్ డ్యూటీ చేసే వాళ్ళకి మళ్ళీ డిన్నర్ కూడా రావచ్చు పదిహేను రూపాయల్లో ఒక మనిషి పూర్తిగా పని చేసుకొని మూడు వందలు నాలుగు వందలు ఐదు వందల రూపాయలు సంపాదించుకుంటే పదిహేను రూపాయలతోటి మూడు పూటల కడుపు నింపుకునేటువంటి పథకం ఈ అన్నా క్యాంటీన్ ఎందుకంటే ఈరోజు తొంభై నుంచి వంద రూపాయలు ఖర్చు అవుతుంది డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రూపాయలు దాతల సహకారం కానీ ప్రభుత్వం కానీ భరిస్తూ ఉంది పేదవాడికి అత్యంత సౌకర్యవంతమైనటువంటిది అన్నిటికీ మించి ఏంటంటే రెడీమేడ్గా పోయి తినేసి పనిచేయపవచ్చు ఎక్కడన్నా ప్రయాణం చేసి వస్తాడు ఇంటి దగ్గర రెడీగా ఉండదు ఇక్కడే క్షన్ చేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు ఆ విధంగా అన్ని వర్గాలకి కష్టజీవులకి శ్రమజీవులకి కూలి పని చేసుకునే వాళ్ళకి భవన నిర్మాణ కార్మికులు కావచ్చు అన్ని వర్గాలకు కూడా ఇది అన్నా క్యాంటీన్ చాలా సౌకర్యవంతంతో పాటు చాలా ఉపయోగకరం చాలా ఫైనాన్షియల్గా కూడా వాళ్ళు ఎదిగేటువంటి దానికి అవకాశం దీనిలో వచ్చేటువంటి సేవింగ్స్ వాళ్ళు పిల్లల చదువులకో ఇల్లు కట్టుకోవడానికో లేదా ఇతర అభివృద్ధి ఆ కుటుంబంలో అభివృద్ధి జరిగేటువంటి దానికి దోహదపడేటువంటి అవకాశం ఉంది అటువంటి అన్నా క్యాంటీన్ గత పాలకులు కేవలం రాజకీయ కక్షతోటి ఎన్టీఆర్ పేరు చంద్రబాబు గారికి పేరు వస్తుందనో ఐదేళ్లు మూసేసి పేదవాడి కడుపు కొట్టినటువంటి గత పాద అందుకని దీన్ని తిరిగి పునః ప్రారంభించడం జరిగింది దాతలను కూడా ముందుకు రమ్మని చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ మిదుపులు ఇవ్వడం కూడా జరుగుతాం అన్న క్యాంటీన్కి ఎవరైనా దాతలు ముందుకు వస్తాయి అది పేదవాడికి సహాయం చేసినట్టు అవుతుంది ఆర్థికంగా స్థిరపడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క అన్న క్యాంటీన్కి దాతలు ఎక్కడికక్కడే చిత్రూరుపేటలో మూడు సెంటర్లు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల సెంటర్లు ఉన్నాయి దాతలు ముందుకు వస్తే మండల వైజ్గా కూడా తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన దీన్ని ఆర్థికంగా స్థిరపడినటువంటి వారు అన్నా క్యాంటీన్లకి ఒకరోజు వాళ్ళ పేరు మీద బర్త్డే కావచ్చు జ్ఞాపకార్థం కావచ్చు గుర్తింపు కోసం కావచ్చు రోజు అన్నా క్యాంటీన్కి ఎంత ఖర్చు అవుతూ ఇస్తే వాళ్ళ పేరు మీద కూడా చేసేటువంటి దానికి అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా కూడా దాతలు ముందుకు రావాలని పిలిపిస్తూ పేదవాడు కడుపు నింపేటువంటి పథకం అన్న క్యాంటీన్లు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాయి